వాళ్ళ పేర్లు వేరేగా ఉంటాయి. అంటే ఆ పేర్లు బట్టి వాడు ఏ దేశస్తుడో చెప్పచ్చు. అమెరికా వాళ్ళ పేర్లు వేరేగా ఉంటాయి, అంటే పేరుని బట్టి చెప్పొచ్చు. ఇప్పుడు పేరుని బట్టి పిలుపుని చూసినటువంటి పేరు ఇక గ్రీకులు వీళ్ళు అనుకున్నారట, వీడెవడో మన జాతికే చెందినవాడు, వీడెవడో మన దేశానికి చెందినవాడు, వీడైతే యేసు దగ్గరికి మనలను జాతి గౌరవంతోనో లేకపోతే ఆ దేశ గౌరవంతోనో మనల్ని యేసు ప్రభు దగ్గరికి తీసుకెళ్తాడు వీడు అనుకుని యేసు పిలుపు దగ్గరికి వచ్చారట. దేవునికి స్తోత్రం చెప్దాం. కొన్ని కొన్ని పర్యాయాలు మనకున్నటువంటి పేర్లు కూడా ప్రజల్ని దేవుని సన్నిధికి నడిపించడానికి ఉపయోగపడతాయి. ఆమేన్, హల్లెలూయా. మీకు మంచి ఉదాహరణ చెప్తాను. మీకు ఫ్యాన్లు తిరుగుతున్నాయి కదా, మీకు తిరిగేటువంటి ఫ్యాన్ల బిల్లు మీరేం ఎవరు కడుతున్నారండి? మీరు కట్టుకున్నారా? శ్రీనుబాబు గారు కడుతున్నారు కదా, రైట్. మనకు విలువ అంతా ఆయిందే పాపం. ఆయన తనకి దేవుడు ఒక చక్కని భార్యని ఇచ్చాడు. అమ్మాయి పేరు దుర్గ. దుర్గ నేను ఒకసారి అడిగాను, నేను మాట్లాడుతూ మాట్లాడుతూ నాకు మరదలవుద్ది కనుక మాట అడిగాను, అమ్మా నువ్వు రక్షణ పొందావు, బాప్తీసం పొందావు, మందిరానికి వెళ్తున్నావు, వాళ్ళు సతీష్ కుమార్ గారు చర్చికి వెళ్తారు, మందిరానికి వెళ్తున్నావు, మరి నీ పేరు ఎందుకు మార్చుకోలేదు, మార్చుకుపోయావా, మరీ దుర్గ ఏంటమ్మా అన్నాను నేను. అయ్యగారు అలా కాదండి, నా పేరును బట్టి అయినా నేను కొంతమందికి సువార్తను ప్రకటించడానికి అవకాశం దొరుకుతుందని ఉండి చేసుకున్నానండి. అది ఎలాగా అన్నా. అమ్మాయి బొట్టెట్టుకోదు, క్రైస్తవురాలు కాబట్టి బొట్టెట్టుకోదు, క్రైస్తవురాలు కాబట్టి ఆభరణాలు ధరించదు. ఆమెకు ఉన్నటువంటి లైఫ్ స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది. నీ పేరేమ్మా అని అడిగితే ఎవరైనా, నా పేరు దుర్గా అండి. ఏమ్మా బొట్టెట్టుకోలేదు అని అడుగుతారు కదా. దుర్గా అంటే మరి ఖచ్చితంగా ఏమడుగుతారు? బొట్టెట్టుకోలేదేమ్మా అని అడుగుతారు. అప్పుడు బొట్టెట్టుకోలేదు, ఎందుకు పెట్టుకోలేదో చెప్పడం మొదలెట్టి నేను ఎందుకు బొట్టెట్టుకోలేదో క్రీస్తు గురించి చెప్తుందట. దేవునికి స్తోత్రం చెప్పాడు, హల్లెలూయా. అలాగని నేను పేర్లు మార్చుకోవద్దని చెప్పట్లేదు సుమా, పేర్లు మార్చుకోవద్దని చెప్పట్లేదు. పేర్లు మార్చుకోవాలనుకుంటే మార్చుకోండి, కానీ మార్చుకున్న పేరెట్టు మాత్రం పిలిపించుకోండి. దేవునికి స్తోత్రం. పేరు పెడతాం, కొత్త పేరు పెట్టిన తర్వాత ఈ పేరు ఎవరికి తెలుస్తుంది అంటే ఒకే ఒక్కడికి తెలుస్తుంది. ఆ పేరెట్టి పిలిస్తే మీకు ఇంకెక్కడ ఎంత నిద్రలో ఉన్నా పాస్టర్ వచ్చినా తెలిసిపోతుంది. కారణం ఏంటి? ఆ పేరెట్టికి ఎవరు ఎవరు పేరు. కొంతమందికి అయితే మరీదారులు, నీ పేరేమంటే పాస్టర్ గారు నా పేరు పెట్టారు అయ్యారు, 5 సంవత్సరాల తర్వాత 10 సంవత్సరాల తర్వాత నేనే చెప్పాలి మళ్ళీ.
పేర్లు మార్చుకోవడంలో తప్పు లేదు, కానీ మార్చుకున్న పేరును బట్టైనా పేరుకు తగినట్టుగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. దేవునికి స్తోత్రం. పేరు మార్చుకుని సంతోషమమ్మ పేరెట్టుకుని ఇప్పుడు ముక్కుతూ మూలుగుతూ దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, పేతురు ఫిలిప్పు తన పేరును బట్టి గ్రీకులు ఫిలిప్పు దగ్గరికి వచ్చారు. ఫిలిప్పు దగ్గరికి వచ్చాయా, మేము యేసును చూడగోరుచున్నాము. దేవునికి స్తోత్రం. ఏమంటున్నారు? We want to see Jesus. మేము యేసును చూడగోరుచున్నాము. వెంటనే ఫిలిప్పు ఏం చేశాడు తెలుసా? గ్రీకుల్ని డైరెక్ట్గా యేసు దగ్గర తీసుకెళ్ళలేకపోయాడు. కానీ వెంటనే ఫిలిప్పు చేసిన మరో పని ఏంటో తెలుసా? అప్పటికే జనం చాలామంది ఉన్నారు, అక్కడ చాలామంది జనం ఉన్నారు, విస్తారమైన జనాంగం ఉన్నారు. అప్పుడు ఏం చేశాడు ఫిలిప్పు? ఆంద్రే యొక్క సహాయాన్ని తీసుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఆంద్రే యొక్క సహాయాన్ని తీసుకుని గ్రీకులను యేసయ్య దగ్గరికి నడిపించగలిగాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. నన్ను ఈ మాట చెప్పనివ్వండి, నన్ను ఈ మాట చెప్పనివ్వండి. యేసును చూడాలని చాలా మంది ఎదురు చూస్తున్నారు. యేసు దగ్గరికి రావాలని చాలా మంది ఎదురు చూస్తున్నారు. యేసు ఎవరో, యేసు ఎలాంటి వాడో, యేసు శక్తి ఏంటో, ఆయన వాక్య బలం ఏంటో చూడాలని చాలా మంది ఎదురు చూస్తున్నారు. కానీ అలాంటి వారిని యేసయ్యకు దగ్గరకు నడిపించేటువంటి పిలుపు లాంటి వాళ్ళు ఈ రోజుల్లో కరువైపోయారు. పిలుపు లాంటి వాళ్ళు ఎందుకు కరువైపోయారని చెప్తాను చూడండి. చాలా మంది యేసయ్య దగ్గరికి నడిపించడానికి పిలుపులాగా ఒక్కడు పని చేయలేకపోతే మరొకడు సహాయం తీసుకునే మనసు ఉండదు చాలా మందికి. ఒకవేళ ఒక వ్యక్తిని ప్రభు దగ్గర నడిపించడానికి నీ ఒక్కడి సహాయం సరిపోవట్లేదు అనుకో, నీ ఒక్కడవే ప్రభు దగ్గర నడిపించలేకపోతున్నావు అనుకో, నువ్వేం చేయాలి? ఆంధ్ర యొక్క సహాయం తీసుకోవాలి. దేవునికి స్తోత్రం. ఆంధ్ర యొక్క సహాయం తీసుకోవాలి. నీకు ఇంకో మాట కూడా చెప్తాను, ఏ పని కూడా ఒక్కడి వలన సాధ్యము కాదు. ఏ పనైనా సరే ఒక్కడి వల్ల అవదు. ఈరోజు ఆరాధన జరుగుతుందంటే ఎంతమంది ప్రవేశపడుతున్నాం మనం? పాటలు పాడేవాళ్ళు పాటలు పాడుతున్నారు, బైబిల్ చదువు వాళ్ళు బైబిల్ చదువుతున్నారు, ఒక ఆయన సౌండ్ సిస్టమ్ పెట్టాడు, ఒక ఆయన ప్యాడ్ వాయించున్నాడు, ఇంకొక ఆయనేమో కీబోర్డ్ వాయించున్నాడు, ఇంత ఒక ఆయనేమో వీడియో తీస్తున్నాడు. ఇంతమంది పని చేస్తే ఇక్కడ ఆరాధన జరుగుతుంది. కొంతమంది ఎట్లా ఉంటారు తెలుసా?
స్క్రీన్ ప్లే ఆయనే, దర్శకత్వం ఆయనే, స్టోరీ ఆయనదే, సినిమా హీరో కూడా ఆయనే, విలను ఆయనే. దరిద్రం ఏంటంటే హీరోయిన్ కూడా. బైబిల్లో ఒక చక్కటి మాట ఉంటుంది. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 30వ వచనం.
వారిని అమ్మివేయని యెడల, యెహోవా వారిని అప్పగింపని యెడల, ఒకడు ఎట్లు 1000 మందిని తరుమును,
ఒకడు 1000 మందిని తరుముతాడట, ఇద్దరు 10,000 మందిని తరుముతారట.
ఇద్దరు ఎట్లు 10,000 మందిని
ఒకడు ఎంతమందిని తరుముతాడు చెప్పట్లేదు, 1000 మంది.
1000 మంది.
అప్పుడు ఇద్దరు ఎంతమందిని తరమాలి? 2000 మందిని తరమాలి. కానీ ఇక్కడ ఏమని రాస్తున్నాడు ప్రభువారు? 10,000 మందిని. అంటే ఒకడు 1000 మందిని తరమగలిగితే వానికి ఇంకొకడు జాయం వస్తే, వానికి ఇంకొకడు సహకారం వస్తే, వానికి ఇంకొకడు సహాయం అని అందిస్తే, ఇద్దరు కలిస్తే 10,000 మందిని, అంటే వాళ్ళ బలము 10 రెట్లు పెరుగుతుంది. దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. ఒకనికి మరొకడు తోడైతే వాడి బలము, వారిద్దరి బలము 10 రెట్లు పెరుగుతుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా సువార్తను ప్రకటించడానికి ప్రభువారు ఏం చేశాడంటే, ఒక్కొక్కరు అడిగి వెళ్ళకండి, ఎంతమంది వెళ్ళాలి? ఇద్దరేసి వెళ్ళాలి అన్నాడు. పౌలు గారి సువార్త ఇప్పుడు బర్నబాను తీసుకెళ్ళాడు. పౌలు గారికి బర్నబా గొడవ వచ్చినప్పుడు బర్నబా మార్కును తీసుకుని వెళ్ళాడు, పౌలు గారు శీలను తీసుకెళ్ళాడు. అందుకనే ప్రభువారు కూడా ఇంకో మాట కూడా చెప్తాడు. ఏం మాట తెలుసా? మార్కు సువార్త 18వ అధ్యాయం 19వ వచనం అంటాడు, భూమి మీద ఎవరో ఎక్కడైనా ఏ విషయం గురించి అయినా ఇద్దరు ఏకీభవిస్తే అది పరలోకమందున్న దేవుని వలన మీకు దొరుకుతుంది అంటాడు. దేవునికి స్తోత్రం. ఇద్దరు ఏకీభవిస్తే పరలోకమందున్న దేవుని వలన, అంటే ఒకరి వలన కాదు. ఎంతమంది ఏకీభవించాలి? ఇద్దరు ఏకీభవించాలి. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. అందుకనే దేవుడు అన్నాడు, నరుడు ఒంటరిగా ఉండటం చెప్పట్లేదు, మంచిది కాదు. ఒంటరిగా ఉంటే ఏమవుతాయి ఆలోచనలు? వినలేదా మీరు ఎప్పుడు? ఒంటరిగా ఉంటే తొంటరి ఆలోచనలు వస్తాయంట, తొంటరి ఆలోచనలు వస్తాయి. అందుకని ప్రభు ఏం చేశాడు? వీరు ఒంటరి వాడిని ఒంటరిగా ఉంచడం కుదరదు, వీరికి సాటి అయిన సహాయం చేద్దామని వాని ఎముకలో నుంచి ఒక ఎముకను తీసి సాటి అయిన సహాయంగా స్త్రీనిగా చేసి వారిద్దరిని ఆశీర్వదించి, మీరు వెళ్ళండి, భూమిని నిర్మించండి, పండించండి, భూమిని స్వాధీనపరుచుకుని భూమిని ఏలుబడి చేయండి అన్నాడు. కానీ ఆదాముకి పార్ట్నర్ మంచిది దొరకలేదు. అది మంచి పార్ట్నర్ దొరికింది ఆదాముకి? బ్యాడ్ పార్ట్నర్ దొరికింది. ఎలాంటి పార్ట్నర్ అంటే భర్త లేకుండా, పార్ట్నర్ లేకుండా పొలు తినేద్దామని చూసింది. దేవునికి స్తోత్రం. చాలామంది భర్త లేకుండా తినేస్తా ఉంటారు కదండి.
ఆడు వచ్చినప్పుడు రౌండ్ అయిపోతాడు. సరైన పార్ట్నర్ కాదు, సరైన సహచారిని కాదు. అందుకోసమే ఆదాం మీదకి శ్రమ తీసుకొచ్చి పెట్టింది. కుటుంబంలో ఆశీర్వాదం రావాలన్నా, కుటుంబ దీవెనకరంగా ఉండాలన్నా ఇద్దరు ఒక త్రాటి మీద నడాలి, ఒకే భావంతో నడవాలి, ఒకే ఆలోచనతో నడవాలి. ప్రాముఖ్యంగా భార్య భర్తలు వారి కుటుంబం దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే వారిద్దరు కూడా ఏక మనస్సు కలిగిన వారై ఉండాలి. నమ్మిన వాళ్ళ దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఏక మనస్సు కలిగిన వారై లేకపోతే, ఏక మనస్సు లేకపోతే ఖచ్చితంగా ఆ కుటుంబం పాడైపోతుంది, ఆ కుటుంబం నాశనం అయిపోతుంది, ఆ కుటుంబం చితికిపోతుంది. బైబిల్లో సామెతల గ్రంథం చూడండి ఒకసారి. సామెతల గ్రంథం 31వ అధ్యాయం, 31వ అధ్యాయంలో గుణవతి అయిన భార్య యొక్క లక్షణాలు కనబడతాయి. గుణవతి అయినటువంటి భార్య లక్షణాలు.
గుణవతి అయిన భార్య దొరుకుతాడు.
ఆ గుణవతి అయిన భార్య దొరకడం
అది ముత్యం కంటే అమూల్యమైనది.
ఎలాగట? అది ముత్యము కంటే అమూల్యమైనది. దేవునికి స్తోత్రం. గుణవతి అయిన భార్య దొరకడం అంటే ముత్యం లాంటిదంట, ముత్యం కంటే అమూల్యమైనదట. కింద అంటాడు ఒక చక్కటి మాట, కింద ఒక చక్కటి చూడండి 16వ వచనం. ఆమె పొలమును చూసి దాన్ని కొంటుంది, తాము కూడబెట్టిన ద్రవ్యం పెట్టి ద్రాక్ష తోట ఒకటి. ఆమేన్, హల్లెలూయా. తాము కూడబెట్టిన ధనం, తాము కూడబెట్టమంటే ఇద్దరు కలిపి. చాలా మంది కుటుంబాల్లో ఏకఛత్రాధిపత్యం, కొన్ని కుటుంబాల్లో భర్తది ఏకఛత్రాధిపత్యం, కొన్ని కుటుంబాల్లో భార్య. భర్త నిర్ణయాలు తీసుకుంటే భార్య నోరు మూసుకుని ఉండాల్సిందే, భార్య నిర్ణయాలు తీసుకుంటే భర్త నోరు మూసుకుని ఉండాల్సిందే. కానీ మీకు మంచి మాట చెప్తాను, కానీ భార్య భర్తలు ఇద్దరు కూర్చుని తమ ఫైనాన్స్ విషయాల్లో, తనకున్నటువంటి ధనము విషయాల్లో జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటే, జాగ్రత్తగా క్రమశిక్షణ కలిగి ధనాన్ని ఖర్చు పెట్టుకోగలిగితే, వారిద్దరు ఆలోచన తీసుకోగలిగితే, ఇద్దరు నిర్ణయాలు తీసుకోగలిగితే, వాక్యానుసారంగా డబ్బులు ఖర్చు పెట్టడం మొదలు పెడితే ఖచ్చితంగా వారి కుటుంబంలో ఎప్పుడు నిలవే ఉంటుందో తప్ప ఎప్పుడు లోటు అనేది రాదు. నమ్మిన దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా మాట మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇద్దరు కలిసి నిర్ణయాలు తీసుకునే కుటుంబంలో ఎప్పుడు కొత్త వస్తువులు కొంటానే ఉంటారు. కానీ ఒక్కొక్కడు ఉండి ఎవడు పెత్తనం వాడు చేసే వాళ్ళు ఎప్పుడు అమ్ముతూనే ఉంటారు. కొన్ని కుటుంబాల్లో భర్తలు ఎలా ఉంటారో తెలుసా? భర్తలు ఎట్లా ఉంటారో తెలుసా? భార్యకు ఏమీ చెప్పరు.
అసలు ఏమీ చెప్పరు. నోరు మూసుకుని పడు, నీకేం కావాలో తెచ్చిస్తున్నాను కదా అంటే. కొన్ని కుటుంబాల్లో భార్యలు భర్తలను డమ్మీలు చేసేస్తారు, రబ్బర్ సుత్తులు. కానీ ఇద్దరు కలిసి పని చేయగలిగితే, కలిసి ఇద్దరు నిర్ణయాలు తీసుకోగలిగితే, ఒకరి అభిప్రాయాలు ఒకరు గౌరవించుకుంటూ నిర్ణయాలు తీసుకోగలిగితే ఖచ్చితంగా ఆ కుటుంబము ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చబడుతుంది. నమ్మిన దేవునికి స్తోత్రం చెప్పాను. హల్లెలూయా. అందుకని దేవుడు ఇద్దరికి ఇచ్చాడు. ఇద్దరు దేవుడు ఆ యొక్క సిస్టమ్ పెట్టింది ఏంటంటే ఇద్దరు కలిసి ఉండాలి, ఇద్దరు కలిసి నిర్ణయాలు తీసుకోవాలి, ఇద్దరు కలిసి జీవించాలి, ఇద్దరు కలిసి బ్రతకాలి, ఇద్దరు కలిసి ఆలోచన చేసుకోవాలి. ఇద్దరు ఏకీభవించి ప్రార్థన చేస్తే ఆ కుటుంబము ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. నమ్మిన దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. కొంతమంది ఏకఛత్రాధిపత్యంగా ఉంటారు. పిలుపు తను చేయలేని పనిని క్రీస్తు వారికి నాకు నడిపించడానికి పిలుపు అంటున్నాడయ్యా, నాకు ఆంధ్రేయ సహాయము చెయ్యి. చివరికి మాట చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. వారిద్దరి దగ్గర నుంచి మనందరం నేర్చుకోవాల్సిన మంచి పాఠం ఏంటి తెలుసా? మనం ఎప్పుడు కూడా అవసరమైనప్పుడల్లా ప్రక్కవాని సహాయం తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. పక్కవాని సహాయం తీసుకోవడానికి ఇష్టత చూపించాలి. కొంతమందికి అది ఇష్టం అవుతుంది. ఏది ఇష్టం అవదు? పక్కోడి సాయం తీసుకోవడం ఇష్టం అవుతుంది. నేను ఒంటరోడిని అంటాడు. నువ్వు ఎందుకు ఒంటరోడు? పక్కోడికి క్రెడిట్ ఇవ్వడం నీకు ఇష్టం లేదు కాబట్టి నువ్వు ఒంటరోడు. పక్కోడితో నీకు పడదు కాబట్టి నువ్వు ఒంటరోడు. పక్కోడు బాగుపడటం నీకు ఇష్టం ఉండదు కాబట్టి నువ్వు ఒంటరోడు. నీ తోటివాడు నీతో సమానుడిగా ఉండడం నీకు ఇష్టం లేదు కాబట్టి నువ్వు ఒంటరోడు. ఎవడు ఒంటరోడు అవడండి. పార్ట్నర్గా ఉండాలనుకుంటాడు, భాగస్వామిగా ఉండాలి, ఎవడు ఒంటరిగా ఉంటాడు. నువ్వు ఒంటరోడు అంటే ఖచ్చితంగా నీతో ఇంకొకరితో కలిసే మనస్సు నీలో లేదు, ఇంకొకరికి సహకరించే మనస్సు నీలో లేదు, ఇంకొకరి సహకారం తీసుకునే మనస్సు నీలో లేదు. అర్థమైన వాళ్ళ దేవునికి స్తోత్రం చెప్పాను. హల్లెలూయా. నువ్వు ఒంటరి వాడు అంటే కారణం ఏంటంటే నీ మనస్సు ఒంటరి మనస్సు. ఒకటి, మన ఎదుటివాడి సహాయం తీసుకోవడానికి ఇష్టత చూపించాలి. అవసరమైతే మనం చేసే పనిలో మన క్రెడిట్ వాడికి కూడా ఇవ్వగలగాలి. అయ్యా మా ఇద్దరం చేశాం, నేను ఒక్కనే కాదు, మా ఇద్దరం చేసామంటే నచ్చదిరికి మనకేం నచ్చుతుంది? నేనే చేసుకున్నాను అది కావాలనుకుంటాడు కాబట్టి ఏ పని చేయలేడు. అర్థమైన దేవునికి స్తోత్రం చెప్పాను. కానీ పిలుపు అన్నాడు, అయ్యా ఈ పనిని ఒక్కడు చేయలేను, నీవు కూడా చెయ్యి. నేను అంటున్నాను, ఏ ఒక్కరికి దేవుడు అన్ని తలంతులు ఇవ్వడు.
ఏ ఒక్కరికి అన్ని తలంతులు ఇవ్వడు. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క తలంతులు ఇస్తాడు. రెండు తలంతులు కలిగిన వాడు కలిసి పనిచేస్తే ఒక పని సాధ్యమవుతుంది, సంపూర్ణము అవుతుంది. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్దాం. రెండవది, ఒకటి సహాయం తీసుకోవడానికి ఇష్టత చూపించాలి. రెండవది, సహాయం చేయడానికి సిద్ధంగా ఉండాలి. దానివల్ల మనకు క్రెడిట్ వస్తుందా రాదా, అక్కడ మనకు పేరు వస్తుందా రాదా, మనకు దానివల్ల సహాయం లబ్ధి కలుగుతుందా లేదా, మనకు అక్కడ ఉపయోగం అవుతుందా లేదా అనవసరం. నీవు సహాయం చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. మరొకటి కష్టకాలంలో సహాయం చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్దాం. ఒకసారి యేసుప్రభు వారు ఆ నది ఒడ్డంట, గలిలయ సముద్రం ఒడ్డంట వెళ్తుంటే యేసుప్రభులో నావ ఎక్కి లోపలికి పొమ్మంటే వారు లోపలికి వెళ్ళిన తర్వాత ఆ కుడి ప్రక్కన వలయమంటే కుడి ప్రక్కన వలేస్తే విస్తారమైన చేపలు పడ్డాయి. అప్పుడు ఆ వలలో ఉన్న వాళ్ళు, నావలో ఉన్న వాళ్ళు అంటున్నారు, ప్రక్కనున్న వాళ్ళని పిలిచారట, సంజ్ఞలు చేసి పిలిచారట. ఎందుకు? ఆ వలను లాగలేక పిలిస్తే అప్పుడు ఆ వాళ్ళు ఆ నావ కూడా వేసుకుని వస్తే అక్కడ ఉన్నటువంటి చేపలు ఎన్ని నావలు నిండాయట? 2 నావల నిండా నిండాయి. దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. 2 నావల నిండా, నీ నావ నిండింది, సహాయం చేయడానికి వచ్చిన వాడిని యొక్క నావ నిండింది. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నీకు సహకరించే వాడిని ఆశీర్వదిస్తాడు. దేవుడు నీవు ఎవరికైతే సహాయం చేస్తున్నావో వాడిని ఆశీర్వదిస్తాడు, సహాయం చేస్తున్న నిన్నును ఆశీర్వదిస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం, పిలుపు ఆంద్రేయులు కలిసి గ్రీకులను యేసుకు పరిచయం చేశారు. చివరికి ఈ మాట చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ప్రస్తుత గ్రీకు దేశం ఎలా ఉందో తెలుసా? ప్రస్తుత గ్రీకు దేశంలో 100 మంది ఉన్నారనుకుంటే ఉన్న ప్రజల్లో 98% క్రైస్తవులే ఉన్నారు. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. ఎంత శాతం? 98% మంది క్రైస్తవులు అండి. ఈరోజు గ్రీసు దేశమంతా కూడా క్రీస్తు కొరకు పట్టపడ్డానికి అలనాడు పిలుపు ఆంద్రే కలిసి చేసినటువంటి ఆ త్యాగము, ఆ పని ఈరోజు గ్రీసు దేశాన్ని క్రీస్తు కొరకు సంపాదించి పెట్టగలిగింది. హల్లెలూయా. గ్రీకు దేశం క్రీస్తు కొరకు సంపాదించి పెట్టగలిగింది. దేవునికి స్తోత్రం. గ్రీకు దేశం క్రీస్తు కొరకు దొరికింది. హల్లెలూయా. నేను ఈ మాట చెప్పరామండి, సంఘము సేవకుడు కలిసి పనిచేస్తే గ్రామం మార్చబడుతుంది. సంఘము సేవకుడు కలిసి పనిచేస్తే పట్టణాలు దేవుని కొరకు పట్టబడతాయి. సంఘము సేవకుడు కలిసి పనిచేస్తే దేశము దేవుని కొరకు పట్టబడుతుంది. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోనండి. ఒక చక్కటి ఆలోచన చెబుతాను. మనలో ఎంతమంది ఎంతమంది ఇతరులను ప్రభు దగ్గర నడిపించాలని తాపత్రయం కలిగి ఉన్నారండి. అలా నడిపించాలనుకున్నప్పుడు మీ వల్ల కానప్పుడు మా పాస్టర్ గారిని తీసుకొస్తాను, మా పాస్టర్ గారిని కోసం ప్రార్థన చేస్తారు, నీకేమైనా సందేహాలు ఉంటే మా పాస్టర్ గారు తీరుస్తాడు, వాక్యం చెప్తాడు మా పాస్టర్ గారు అని ఎప్పుడైనా పాస్టర్ గారిని అన్యులకు పరిచయం చేసావా? ఎప్పుడైనా పోనీ పాస్టర్ గారు వద్దు, ఒక ఇద్దరు విశ్వాసులు కలిపి ఒక విశ్వాస దేవుని దగ్గర నడిపించగలిగారా? ఒకరి వలన అవదు. ఇద్దరు ముగ్గురు కలిస్తే ఒక వ్యక్తిని దేవుని వైపు నడిపించవచ్చు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. క్రీస్తు కొరకు ఒక్క ఆత్మను రక్షించలేకపోతున్నామే, మనం తెలిసిన వారిని రక్షించలేకపోతున్నామే, సంఘంలో నడిపించలేకపోతున్నామే, మనకు తెలిసిన వారిని ప్రభు దగ్గర నడిపించలేకపోతున్నామే, ఆపదలో ఉన్న వారి దగ్గరికి సేవకుని తీసుకెళ్లి మా పాస్టర్ గారు మీకోసం ప్రార్థన చేస్తారని చెప్పలేకపోతున్నామే. ఫిలిప్పు, ఆంద్రేయ ఇద్దరూ కలిసి ఒక దేశమే క్రీస్తు కొరకు సంపాదించబడ్డానికి, ఒక దేశమే క్రీస్తు కొరకు పట్టబడ్డానికి పునాదులుగా మారబడ్డారు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నువ్వు చేసే ప్రయత్నం, నీవు చేసేటువంటి ప్రయత్నం ప్రభు అంగీకరించి నీ ద్వారా నీ గ్రామాన్ని, నీ పట్టణాన్ని, నీ దేశాన్ని క్రీస్తు కొరకు ఆయన సంపాదించును గాక. క్రీస్తు కొరకు దేశము క్రీస్తు కొరకు సంపాదింపబడును గాక. క్రీస్తు కొరకు ఒక దేశము పట్టబడును గాక. నీ ద్వారా కొన్ని కుటుంబాలు క్రీస్తు కొరకు పట్టబడును గాక. నీ కొరకు దేవుని యొక్క సాధ్యము పట్టణాలు క్రీస్తు కొరకు పట్టబడును గాక. హల్లెలూయా. అలాంటి గొప్ప సన్నిధి ప్రభు మనందరికీ అనుగ్రహించి తన కృపలో బలపరచును గాక. ఆమేన్. తలలో వంచండి, ప్రార్థన చేద్దాం. ఒక నిమిషం మన హృదయాలు, మన ఆలోచనలు ప్రభు వైపు త్రిప్పి మనం ప్రార్థన చేద్దాం. మనకున్న ప్రతి ఆలోచన ప్రభు వైపు త్రిప్పుదాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. మహాజ్ఞానులైనటువంటి గ్రీకులు జ్ఞానంతో ప్రభువుని ఎత్తుకుంటూ రాగలిగారు. వారి జ్ఞానము ప్రభువుని సంపాదించి పెట్టింది వాళ్ళకి. నీ జ్ఞానము నిన్ను ప్రభు దగ్గరికి దగ్గరగా చేస్తుందా? నీ జ్ఞానం ప్రభువు నిన్ను దూరం చేస్తుందా? ఈరోజు నీ జ్ఞానము ప్రభు దగ్గర నిన్ను సంపాదించరాగాల, ప్రభు కోసం నిన్ను సంపాదించగలగాల. నీ జ్ఞానము ప్రభు దగ్గర నడిపించాలి నిన్ను. Glory hallelujah, glory hallelujah, hallelujah. క్రీస్తుని కొరకు నువ్వు జనాన్ని సంపాదించడానికి, ప్రజలను సంపాదించడానికి, క్రీస్తు కొరకు లోకాన్ని క్రీస్తు కొరకు సంపాదించడానికి నీ వల్ల కాకపోతుందేమో, మరొక సహాయం తీసుకో, సేవకుని సహాయం తీసుకో, తోటి విశ్వాస సహాయం తీసుకో.
ఒకవేళ నువ్వు కుటుంబంలో ఒక సరైన భాగస్వామిగా ఉండలేకపోతున్నావేమో, ఒక సరైన భాగస్వామిగా నువ్వు ఉండలేకపోతున్నావేమో, నీ భర్తకు సరైన సాటి సహాయకారి ఉండలేకపోతున్నావేమో, నీ కుటుంబంలో నీ భార్యకు ఒక సాటైన సహాయకరంగా నువ్వు ఉండలేకపోతున్నావేమో. అయ్యా అయ్యా అయ్యా, ఈరోజు అనేక విషయాలు మేము నేర్చుకున్నాం. మాలో మార్పును మీరు దయచేయండి ప్రభు అని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, కృపగలిగిన తండ్రి, జీవం కలిగిన ప్రభు, సర్వాంతర్యామి, సర్వ సృష్టికర్త ఘననామాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు ప్రభు. అయ్యో తండ్రి, నీ కృపలో ప్రభు అయ్యో తండ్రి సంఘాన్ని బలపరచు, నీ ఆత్మలు బలపరచు విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఫిలిప్పు ఆంద్రేయుల వలె కొంతమంది నీ దగ్గర నడిపించు భాగ్యం దయచేయండి. ఫిలిప్పు ఆంద్రేయుల వలె అయ్యా అయ్యో తండ్రి కొంతమంది నేను క్రీస్తు కొరకు అయా నీ సన్నిధికి నడిపించు ధన్యత మాకు దయచేయండి. మాలో ఏక మనస్సు మాకు దయచేయండి. అయ్యా ఎవరైనా నీ సన్నిధిలో వారు జ్ఞానాన్ని వెతుకున్నట్లుగా మేము జ్ఞానం వెతుకు మనస్సు మాకు దయచేయండి. అవి అద్భుతాల కోసం కాదు, ఆశ్చర్య కార్యాల కోసం కాదు, జ్ఞానం కోసం వెతుకు మనస్సు మాకు దయచేసి మీరే మహిమ పొందమని ప్రభు విన్న వాక్యం ప్రతి ఒక్కరు హృదయాల్లో ఫలింపజేసి నీ కృపాక్షేమముల చేత ఆదరించమని యేసు పరిశుద్ధ నామమును బట్టి మేము స్తుతించున్నాము మా పరమ తండ్రి. అందరికీ షలోం. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునాన్ని బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలుభాగస్తులు కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్యభాగస్తులు కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై శ్రేష్ఠులై దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసంలో మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును, మీ కుటుంబాలకును, మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక.
ఆమేన్.